అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే కథ లాంటి అనుభవం మనలో చాలామందికి అయ్యే ఉంటుంది. అదేంటంటే, మన జీవితం ఉన్నంతలో చిన్న చితక ఇబ్బందులతో పర్వాలేదులా కానీ లేదా అలవాటైన చిన్న చిన్న కష్టాలతో కానీ నడుస్తున్నప్పుడు అయ్యో పాపమని ఎవరినైనా చూసి జాలిపడి లేదా వెంట పడుతున్నారని మొహమాటపడి చేసిన కొన్ని పనులు మనల్ని ఒక్కోసారి పాతాళానికి తోసేస్తాయి. మనకి జరగకపోయినా పక్కవారి లైఫ్ నుంచైనా నేర్చుకోగలిగితే అదే పదివేలు. సోమరాజు సుశీల గారు వారి అనుభవాలనే మనకి చాలా సరదాగా పాఠాలుగా చెప్పారు. తప్పకుండా ఈ కథ విని మీ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే కామెంట్స్లో షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీ సోమరాజు సుశీల గారు రాసిన చిన్న పరిశ్రమలు పెద్ద కథలు నుంచి నర్సిరెడ్డి చెరుకుతోట అనే కథ. ఇక కథ విందాం. అంతా భ్రాంతియేనా? నిన్ను పాడడం మానిపించడం ఎవ్వరి తరము కాదు, కానీ కాస్త మంచి పాట ఎంచుకోకూడదు. జీవితమే సఫలము, అది అందమైన అమ్మాయిలు సాయంకాలాలు పాడుకునే పాట. తమరు అక్బర్ పాదుషాలా చూసి తరిద్దామనా? ఈ పాట అంజలీదేవి పాడిందనుకుంటున్నారేమో పాపం, జిక్కి పాడింది. పోన్లే, నా వయసుకు తగ్గ పాట పాడుకుంటాను. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు వాడెందుకు పాడుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయాను. అసలు నాకు ఈ జీవితం అంటేనే విరక్తి వచ్చేస్తోంది. బాబోయ్, మనసారా ఓ పాట పాడుకునేందుకు కూడా స్వతంత్రం లేదు. అందంగా ఉన్నావనేనా అలంకరించుకుంటారు అందరూను. ఎవరి సంతోషం వారిది. అన్నిటికీ తప్పులు పట్టేస్తుంటే ఎలా కుదురుతుంది? ఈయంతో మాటకి మాట పెంచి నువ్వెంతంటే ఎంత అండం నాకు రాకా కాదు, అదంత కష్టము కాదు. కానీ నాకున్న మూఢనమ్మకాలతో చావొచ్చి పడిపోతోంది. ఈ మహానుభావుడితో జగడం వేసుకున్న రోజున నాకు అస్సలు సొల్యూషన్ ఉండని లేదా కనిపించంది ఏదో ప్రాబ్లం వచ్చి పడిపోతుందని పెద్ద భయం. అందుకే చాలా విషయాలు చూసి చూడనట్లుగా వదిలేస్తాను. అందులోనే ఎక్కువ సేఫ్టీ ఉందని నా ముప్పై ఏళ్ల సర్వీస్ చెబుతోంది. ఈ ఉన్న సిచ్యువేషన్స్ ఎలాగూ పెద్దగా మారవు, కానీ అవి మన ఆనందాన్ని టచ్ చేయలేనంత స్ట్రాంగ్గా ఉండాలి మన పద్ధతులు. ఏ లైన్లో పోతే తక్కువ డ్యామేజ్ అవుతుందో అదే నా దారి. అయిన దానికి కాని దానికి పంతాలకు పోయి కాళ్ళు చేతులు విరక్కొట్టుకుని మూలగడం నా వల్ల కాదు బాబు. ఇంకా ఇప్పుడు చాలా నయం. మా పెళ్ళైన కొత్తల్లో నే పాడడం మొదలెట్టగానే ఏదో చప్పుడొస్తోందనుకునేవారు.
హాస్యానికి కాదు, నిజంగానే పాపం. మా చెల్లెళ్ళంతా కలిసి ఔరంగజేబుని బిరుదు కూడా ప్రదానం చేశారు. తనకి సంగీతం వినడం నేర్పాలని నేను చాలా విఫలయత్నాలు చేశాను. ఓసారి ఆశా భోస్లే టీవీలో మంచి ప్రోగ్రాం ఇస్తుంటే ఈయన ముసుగులో అటు ఇటు దొర్లుతూ ఈవిడెవరో పర్వాలేదు కాస్త వినొచ్చు అని కామెంట్ కూడా చేసుకున్నారు తనలో తనే. ఆవిడకు ఆ విషయం తెలిస్తే ఎంత సంతోషపడేదో కదా ఈయన మెచ్చుకున్నందుకు. ఇంతట్లోకే నా చేతిలో కార్డ్లెస్ పిలుపులు మొదలెట్టింది. పిల్లని చంకనేసుకుని తిప్పినట్లు దాన్ని కూడా నాతో ఒకటే తిప్పుతూ ఉండటంతో ఈ మధ్య ఫోన్ ఎత్తేందుకు పరుగులు పెట్టే అవసరం లేక మరీ ఎక్సర్సైజ్ లేకుండా ఒళ్ళు బరువైపోతుంది. ఎవరు? సుశీలుందా? నేను శివప్రసాద్ని మాట్లాడుతున్నాను. నేనేనండి. బావున్నారా? పిన్నికి కట్టిప్పారా? ఆ, ఇంకో నెల్లాళ్ల దాకా బరువులు మోపకూడదన్నారు. నీ గొంతేమిటి అలా ఉంది? సతీషు జయ మేలో వస్తున్నారు. వాళ్ళ అమ్మకి దెబ్బ తగిలిందని చాలా బాధపడుతున్నట్ట పాపం. ఇక్కడ పనులన్నీ తెముల్చుకుని ఉంటే వాళ్లతో తీసుకెళ్తారట. రాత్రి ఫోన్ వచ్చింది. మీరు అంతంత దూరాలు వెళ్ళిపోతున్నారా? అక్కడ తోస్తుంది మీకు. ఇక్కడ ఎన్ని వ్యాపకాలు. నిన్ననే నేను అత్తగారు మీ గురించి అనుకున్నాం. అడగ్గానే పాపం కాదనకుండా మాకు అండగా నిలబడ్డారని. దాందే ఉందిలే, మాట సాయమేగా. అక్కడ ఉండిపోవాలని నాకు అస్సలు లేదు, కానీ తను ఎంత ఇల్లు మేనేజ్ చేయలేకపోతుంది. దానికి తోడు పడి కాలు విరగడం, పిల్లలంత ప్రేమగా పిలుస్తుంటే మనం మొండితనం చేయడం ఎందుకు? అది చూద్దాం కొన్నాళ్ళు. నువ్వంటే జ్ఞాపకం వచ్చింది. నిన్న మీ బ్యాంకు నుంచి ఉత్తరం వచ్చింది. ఈ మార్చి చివరికి వడ్డీతో కలిపి పదహారున్నర అవుతుందని, వెంటనే కట్టకపోతే లీగల్గా ప్రొసీడ్ అవుతామని రాశారు. నువ్వు ఈ మధ్య ఏమీ కట్టినట్టు లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నావు పాపం. నేను తొందర పెట్టక తప్పట్లేదు. నీకంత పెద్ద మొత్తం కాదు కదా, అశ్రద్ధ చేయకుండా చూసి కట్టేయి. ఈ అమెరికా పిల్లలకి పనులు మిగల్చడం ఇష్టం ఉండదు మాకు. మరీ తక్కువ పడితే నే సర్దుతాలే, బ్యాంకుతో సెటిల్ అయిపోతే మనం మనం చూసుకోవచ్చు అనుకున్నంత అయ్యింది. పొద్దున్నే ఓ పాటైనా పాడుకోనేకపోతే ఏమవుతుంది మరి? మీరేం వర్రీ అవ్వకండి, మీ ప్రయాణంలోపు సెటిల్ చేస్తాను. ఆ ఫ్యాక్టరీకి ఎప్పుడూ అడ్డంకులే. ఇక్కడ నాలుగు డబ్బులు వస్తే ఆ అప్పు కట్టేసి ఆ స్థలమైనా నిలబెట్టుకుందామని నా తాపత్రయం. కానీ ఇక్కడ అలాగే ఉంటుంది. మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టను. మీరిప్పుడు చెప్పారు కాబట్టి ఇంక అదే పని మీద ఉంటాను అన్నాను. ఈసారి పాట బాగా కుదిరింది. ధరణికి గిరి భారమా, నాకు అప్పు భారమా, అప్పుకు నేను భారమా, చావుంటే అప్పులు పెద్ద ప్రాబ్లమా అని.
ఈ రోజుల్లో పిల్లలకి లక్షల విలువ చేసే ఇళ్ళు, వాకిళ్ళు, కార్లు అన్నీ ఉన్నా ఇంకా ఏదో లేదోననే బెంగే, అస్సలు ధైర్యమే ఉండదు. మేము పది పదిహేను ఏళ్ల క్రితం చేతిలో ఓ పదివేలుంటే గొప్పగా ఫీల్ అయిపోయేవాళ్ళం. ఆ హైదరాబాద్ నవాబు మాత్రం ఇంతకన్నా డబ్బేం చేసుకుంటాళ్లే అనుకునేవాళ్ళం. చాలా చాలా మధ్యతరగతి మనస్తత్వం నన్నైతే చాలా పరీక్షించేది. డబ్బుకివ్వాల్సిన విలువ గౌరవం తెలియక నాతో స్నేహం చేయవచ్చిన లక్ష్మిని అపాత్రదానం, అసమర్థ వినియోగం చేసి ఎన్నో తెలివి తక్కువలు చేసుకున్నాను. అప్పట్లో మా చుట్టూ రకరకాల వ్యక్తులు తిరుగుతూ ఉండేవారు. అందరూ మనవాళ్లే అనే భ్రాంతిలో ఉండేవాళ్ళం. ఓ రోజున ఈయన, వీడు నాకు బెస్ట్ ఫ్రెండు, చాలా కష్టాల్లో ఉన్నాడు, పాపం ఎవరి దగ్గర ఊరికే డబ్బులు తీసుకోడు, బంగాళా పెంకులు చేయడం తప్ప వేరే పని ఏమీ రాదు, మనం కానీ కాస్త డబ్బులు పెట్టుబడి పెడితే ఇతను ఆ ఫ్యాక్టరీ ఒకటి పెట్టి నడిపి మనకి లాభం చేస్తాడు, వాళ్ళ కుటుంబము ఒడ్డున పడుతుంది అని చెప్పి కళ్ళల్లో ప్రాణాలున్న ఒక అల్పజీవిని నాకు పరిచయం చేశారు. నాకు తెలియకుండా మీకు బెస్ట్ ఫ్రెండ్ ఎక్కడి నుంచి వచ్చాడంటే కోపగించుకుని వెళ్ళిపోయేవారు. అతని కుటుంబపు గొప్పలతో అతను ఆ సమయంలో పడుతున్న కష్టాలు కలనేసి నాకు మహా టెన్షన్ పెట్టేవారు. ఇంత బతుకు బతికి ఇంటి వెనకాతలు చచ్చినట్టు ఎంత చదువుకుని మనం పెంకుల ఫ్యాక్టరీ పెట్టామంటే జనం నవ్విపోతారు, కావాలంటే ఎంతో కొంత ఇచ్చి వదుల్చుకోమని చిలక్కి చెప్పినట్లు చెప్పినా వింటేనా? అంతిమ విజయం ఎప్పుడూ తనదే. ఇంకా వడబడక తప్పలేదు. సరేలేమ్మని బంగాళా పెంకుల ఫ్యాక్టరీ పెట్టాలని తిరిగి తిరిగి హైదరాబాదు శివార్లలో ఓ ఐదు ఎకరాల పొలం కొన్నాం. ఎకరం పన్నెండు వందల చొప్పున. తమాషా ఏమిటంటే ఆ పొలం అమ్మినవాడే మాకు వాచ్మ్యాన్గా పనిచేశాడు చాలా సంవత్సరాలు నెల జీతానికి. ఏమైతేనే ఆ అర్భకుణ్ణి ఉద్ధరించే కార్యక్రమంలో భాగంగా అక్కడ ఫ్యాక్టరీ వెలిసింది. అప్పట్లో మాకు బ్యాంకు మూడున్నర లక్షలు అప్పిచ్చింది. పైన అవసరం పడ్డది చేతి డబ్బు పెట్టాం. వాస్తు ప్రకారం ఈశాన్యాన నుయ్యి, ఆగ్నేయాన పొయ్యి అన్నీ సరిగ్గానే పెట్టాం. కానీ తినేవాడి దంతసిరి సరిలేకో ఏమో లక్ష్మీ కటాక్షం కలగలేదు. అక్కడ పనులన్నీ అతనే చూసుకునేవాడు. మాకు మా ఫ్యాక్టరీతోనే సరిపోయేది. అప్పట్లో మా బ్యాంకులో ఒక విచిత్రమైన మేనేజర్ ఉండేవాడు. పేరు కూడా నోరు తిరగట్లేదు.
కొబ్బరికాయ కొట్టి వర్కింగ్ క్యాపిటల్ వాడుకోవడం మొదలెట్టిన ఇరవై రోజులకి మాకు నోటీస్ ఇచ్చాడు. ఏమని? మీ ప్రాజెక్ట్ రిపోర్టు ప్రకారం ఈ పాటికి ఇరవై వేల పెంకులు తయారు చేసి అమ్మి ఉండాలి. ఆ పదిహేను వేలు అకౌంట్లో ఎందుకు జమ చేయలేదు? వెంటనే రిప్లై ఇవ్వకపోతే యాక్షన్ తీసుకుంటాం అని. మాకు నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి. మొదలెట్టి గట్టిగా మూడు వారాలు కూడా కాలేదు, కరెంటు లేక డీజిల్ ఇంజిన్తో పని, భయంకరమైన చప్పుడు, ఏప్రిల్ మే నెలల ఎండలు. తీసిన మొత్తం పెంకు తీసినట్లే నిలువునా పగిలిపోయేది, లేదా తెల్లారేసరికి పల్లకిలాగా అయ్యేది. ఎండలకి తట్టుకోలేక పచ్చి పెంకులు బాధపడుతున్నాయని పగలు రాత్రి అంతంత ఎత్తు షెల్ఫులు తడపలేక చచ్చేవాళ్ళం. ఇంతలోకి ఎవరిని ఉద్ధరించడానికైతే మేము ఈ పని మొదలెట్టామో ఆ ఫ్రెండు కమ్ టెక్నాలజిస్ట్ పెంకు తీయడం చేతకాక కనిపించడం మానేశాడు. తాను గ్యారంటర్గా తప్పుకుంటున్నానని బ్యాంకుకి ఒక రిజిస్టర్ లెటర్ రాసి పడేశాడు. అతనికి ఉక్కపోసే కాకినాడలో అయితే పెంకు చేయడం వచ్చుట గాని ఉక్కపోయకుండా ఉత్తనే మార్చేసే హైదరాబాద్ ఎండల్లో పెంకు తీయడం చేత కాదుట. ఈ విషయం వాళ్ళ పక్కింటావిడ చెప్పింది. ఆయన ఎప్పుడు పనికి వస్తాడో కనుక్కుందామని వెళ్ళినప్పుడు, మూడు రోజుల నాడు ఇల్లు ఖాళీ చేసేసి వెళ్ళిపోయారండి, వాళ్ళకేదో పెద్ద ఉద్యోగం వచ్చిందిటండి అని ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చింది ఆవిడ. ఇంకా ఒకళ్ళనొకళ్ళం ఆడిపోసుకోవడం కార్యక్రమాలు అయిపోయాక పనిలోకి దిగాం. తీరా చూస్తే వేలకి వేలు పోసి వందల కొద్దీ లారీలతో తోలించిన మట్టి పెంకు తీయడానికి పనికిరాదని తేలిపోయింది. ఇంకా మేమిద్దరం ఆడుతూ పాడుతూ ఆ చుట్టుపక్కల చెరువులన్నింటిలోనూ దిగి, పూర్తిగా ఎండినవేలండి, మట్టి తీసుకొచ్చి రాత్రిళ్ళు కిరసనాయిల దీపాలు ఎట్టుకుని పెంకులు చేసేవాళ్ళం. మరప్పటికింకా ఘనత వహించిన సర్కారు వారు కరెంట్ ఇవ్వలేదుగా. ఎంతైనా సైంటిస్టులమని మాకు తగని గొప్ప కదా. ఓ రెండు వారాల్లో ఆ పగలడం వంకరపోవడం అలాంటి సమస్యలన్నీ తీర్చేసి ఫలానా చెరువు మట్టి పనికొస్తుందని తీర్మానించి ఆ చెరువు నుంచి మట్టి తోలించుకోవడం మొదలెట్టాం. పట్టుమని పది లారీల మట్టైనా పోగడిందో లేదో పెద్ద ఉపద్రవంలాగా పిడుగులు మెరుపులు ఉరుములతో కుంభవృష్టి కురిసి మే నెలాఖరుకే చెరువులన్నీ చుట్టాలతో కళకళలాడిపోయాయి. ఇంకెక్కడిది మట్టి?
మా హోదాకి పెంకుల ఫ్యాక్టరీ ఏమిటని బడాయిలు పోయాను కానీ అలాంటి లోటెక్ ప్రోడక్ట్కి కూడా ఎంత టెక్నాలజీ ప్రాబ్లం వచ్చిందో కదా. గారెలకి ఇడ్లీలకి కూడా బోలెడ్ టెక్నాలజీ ఉంటుంది. మొన్న మధ్య మా చెల్లెలి కూతురు నేను పెట్టిన ఇడ్లీలు తింటూ చెప్పేదాకా నాకు తెలీదు. ఇడ్లీ పిండిలో ఈనో ఫ్రూట్ సాల్ట్ వేస్తే రాళ్లల్లా కాకుండా దూదుల్లా ఉంటాయని ఆ పిల్లదానికి తెలిసిన విషయం కూడా నాకు తెలియలేదు. దాన్నే మరి టెక్నాలజీ అంటారు. టెక్నాలజీ అంటే నిరంతరం మానవాభ్యుదయం కోసం ప్రవహించే ఒక విజ్ఞాన సజీవ శక్తి. అదేమైనా పట్టుచీర దాపుడుకను కొనుక్కుని మనసేసినప్పుడు కట్టుకోవడానికి. చచ్చి చెడి టెక్నాలజీ ప్రాబ్లం తీరిందనుకుంటే ఈ అకాల వర్షాలతో మాకు సంవత్సరానికి సరిపడా రా మెటీరియల్ ప్రాబ్లం వచ్చేసింది. అంతేగా మరి పెంకులకి రా మెటీరియల్ మట్టేగా. అవసరానికి రమ్మంటే అది కూడా నీళ్లల్లో మునిగి కూర్చుంది. ఇలా మేం టెక్నాలజీతోటి రా మెటీరియల్ తోటి ప్రాబ్లంతో మునిగి తేలుతూ ఉండగా సమయానికి బ్యాంకు ప్రాబ్లం కూడా వచ్చేసి మాకు బోల్డ్ అంత ఫైటింగ్ స్పిరిట్ ఇచ్చేసింది. శత్రువు బలంగా ఉంటేనే కదా యుద్ధంలో మంచి ఉత్సాహం వచ్చేది. మా టెక్నాలజిస్టు కమ్ గ్యారంటర్ పుంజాలు తెంపుకుని పారిపోయినందువల్ల కొత్త గ్యారంటర్ వచ్చే వరకు మేము మా అకౌంట్ని ముట్టుకోకూడదని నోటీస్ ఇచ్చి పిడికిళ్ళు బిగించి తయారయ్యారు యుద్ధానికి. ఆ టైంలో మాకు దగ్గర వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎవ్వరిని అడిగినా తప్పించుకుని తిరగడంతో చివరికి మా దూరపు బంధువు వరసకి బాబాయి అయిన శివప్రసాద్ గారిని అడిగాం. దాందే ఉందమ్మా అని ఆయన వెంటనే గ్యారంటర్గా నిలబడి సంతకం చేశారు. దానితో కొంత సమస్య తీరినట్లుగా అనిపించిందే కానీ ఆ ఫ్యాక్టరీ మొదలెట్టిన వేళ విశేషం ఏమిటో ఒకటి తీరితే ఒకటి, ఎప్పుడు సమస్యలే. కరెంటు లేక రెండేళ్ళు, బ్యాంకులతో రెండేళ్ళు, మట్టి లేక మొదటేడు, ఊకధర ఆకాశాన్నంటి రెండేళ్ళు, పాములొచ్చాయని పనివాళ్లు భయపడి పారిపోయి ఓయేడు, తీరా మళ్ళీ లాక్కొచ్చాక వాళ్లల్లో వాళ్ళు కొట్టుకు చచ్చి పోలీస్ కేసులయ్యి కొన్నాళ్ళు, ఇలా నానా బాధలతో నడిచినన్నాళ్ళు నడిచి నీరసపడిపోయింది. అసలే మిత్రద్రోహంతో బాధపడుతోన్న మా ఆయన బ్యాంకుకెళ్ళి వాళ్ళని అనవలసిన నాలుగు అనేసి ఇంక చచ్చినా వాళ్ళ ముఖం చూడను, నువ్వేదైనా చేసుకో అని ఆ ఫ్యాక్టరీ అచ్చంగా నాకు ఇచ్చేసి అస్త్ర సన్యాసం చేసి ప్రోడక్టుల తపస్సులో పడ్డారు.
నేను కూడా చేసినన్నాళ్ళు చేసి నాకు కూడా టైము కూలీ అన్నా గిట్టుబాటు కావడం లేదని గ్రహించి ఆ విషయం అంగీకరించి ఓ మంచి రోజున పనివాళ్లందరినీ ఇళ్లకి పంపేసి ఫ్యాక్టరీకి తాళాలేసి ఆ తాళాలు బ్యాంకుకి ఇచ్చేసి ఒక ఉత్తరం కూడా పెట్టాను. మా యూనిట్ మొదటి నుంచి నాదారుగానే ఉంది, కావాలంటే మేనేజర్ గారి మొదటి ఉత్తరం తదుపరి ఉత్తరాలు చూడండి, మేం కూడా చాలా డబ్బులు పెట్టుబడి పెట్టి బోలెడు కష్టపడ్డాం, అయినా దక్కలేదు. మీరు కానీ వడ్డీలో రాయితీ ఇస్తే అప్పు తీర్చేసుకుని నేను కూడా సన్యాసం పుచ్చుకుని హాయిగా మా ఆయనతో పాటు తపస్సు చేసుకుంటాను అని. నాలుగు లక్షల అప్పు కాలప్రవాహంలో ఐదైంది, ఆరైంది, వయసు వచ్చి పదహారైంది. కానీ బ్యాంకు వాళ్ళు ఊ అనరు ఆ అనరు. చెట్టంత ఆవిడ గ్యారంటీ ఉండగా హైదరాబాదు శివార్లలో నేల ధరలు రెక్కలొచ్చి విహరిస్తూ ఉండగా ఏమీ రాయితీలు ఇవ్వక్కర్లేదు, వాళ్ళవన్నీ బుడిబుడి దీర్ఘాలు అని చిన్న సార్ వాళ్ళు పెద్ద సార్ వాళ్ళకి వ్యతిరేకంగా రికమెండేషన్లు రాసేవారు. డబ్బు కడతాను మొర్రో అని తిరిగి తిరిగి ఆయాసం వచ్చి కూలబడేదాన్ని. ఈయనేమో నీకెప్పుడు పోయిన వాటి మీదే ధ్యాస, రాబోయే మంచి ప్రోడక్ట్ల గురించి ఆలోచించవు, బ్యాంకు వాళ్ళని ఆ పొలం తీసుకోమను, అయినా మనకెందుకు ఆ పొలం అని వెళ్ళిపోయేవారు. గడిచిన నాలుగేళ్లుగా మా మిగతా బిజినెస్లు కూడా చాలా డల్ అయిపోవడంతో ఇప్పుడున్న సమస్యలకి తోడుగా దాన్నెందుకు రేపు పెట్టడమని ఫ్రిడ్జ్లో పడేసి ఉంచాను. ఇప్పుడు ఈ పెద్దాయన అమెరికా ప్రయాణం నా ప్రాణం మీదకు వచ్చింది. సుబ్బి పెళ్ళి ఎంకి చావుకొచ్చినట్లు. ఇక్కడ ఏదైనా నాలుగు రాళ్ళు సంపాదిస్తే వాటిని బ్యాంకులో కట్టి ఆ స్థలం నిలబెట్టుకోవాలని నాకు మహాతాపత్రయంగా ఉండేది. కానీ నాకు అలా ఎప్పుడూ జరగదు. మొదటి నుంచి చూస్తున్నాగా, నీ ఆగినన్నాళ్ళు దేని విలువ పెరగదు. విసుగెత్తి అమ్మేయగానే లాగరిథమిక్ స్కేల్లో దాని విలువ పెరుగుతుంది. కొందరికి ఏదైనా కొంటే కలిసి వస్తుంది. నా విషయంలో నేను అమ్మేస్తే కలిసి వస్తుంది, అది కూడా పక్క పొలాల వాళ్ళకి. పోనీ ఎలాగైనా నా వల్ల మిగతా వాళ్ళు బాగుపడతారు కదా, ఇంకా పెద్ద ఆయన్ని ఇబ్బంది పెట్టడం మర్యాద కాదు అనుకుని ఆ ఫ్యాక్టరీ బేరానికి పెట్టి బ్యాంకు వాళ్ళని మళ్ళీ కదపాలని వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికీ మా ఆఫీసర్ గారు ఖాళీగానే ఉన్నారు. బ్యాంకింగ్ అవర్స్ అయిపోయాయి కాబట్టి జనాలంతా వేరే మిఠాయి దుకాణాల వేటకెళ్ళినట్టున్నారు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, బ్యాంకు ఉద్యోగులు మాత్రం ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. మిగతా ఆఫీసుల్లో లాగా కాలక్షేపం చేస్తూ కనిపించరు. అంటే ఆ వ్యవస్థ ప్రాథమిక సూత్రాల్లోనే ఉండుంటుంది. అవసరానికన్నా కాస్త తక్కువగా రుణాలు ఇవ్వాలి, అలాగే కావలసినంత మంది కన్నా కొంచెం తక్కువ మంది ఉద్యోగులు ఉండాలి అని. అప్పుడే పనులు సరిగ్గా అవుతాయి.
ఆయన తీరుబడిగా ఉండడం చూసి ఆశ్చర్యం వేసింది. నమస్కారం మేడం, చెప్పండి, మీరొచ్చారు? అదే మా పెంకుల ఫ్యాక్టరీ విషయం నోటీస్ ఇచ్చారట మా గ్యారంటర్ గారు అన్నారు. ఆ విషయాలతో నాకు సంబంధం ఉండదు మేడం, రికవరీ సెల్ వాళ్ళు రాసుంటారు. కానీ నేను మన బ్రాంచ్కి చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాను కదా, వడ్డీ రాయితీ ఇస్తే ఆ అప్పు కట్టేస్తానని. అప్పుడు మీరేం మాట్లాడలేదు? అప్పుడు మీరు ఇచ్చిన ప్రపోజల్ మీద మేనేజర్ గారు రాసేశారు మేడం, కొలాటరల్ వాల్యూ పెరిగింది, గ్యారంటర్స్ బాగానే ఉన్నారు కాబట్టి వడ్డీలో ఏం రాయితీ ఇవ్వక్కర్లేదని. గ్యారంటర్స్ బాగానే ఉన్నారు అంటే ఆ యూనిట్ చలవ వల్ల కాదు కదా, మేము స్వయంగా ఎంత పెట్టుబడి పెట్టామో దానివల్ల మేమెంత నష్టపోయామో మీకు తెలుసు కదా. అనేక కారణాల వల్ల ఆ యూనిట్ సిక్ అయినప్పుడు మరి వడ్డీ కాంపౌండింగ్ చేయకుండా సింపుల్ వడ్డీ వెయ్యాలి కదా. ఏ విధంగానూ వినిపించుకోనంటే ఎలాగా? యూనిట్ సిక్ అయితే వడ్డీ కాంపౌండింగ్ చేయకూడదని రిజర్వ్ బ్యాంక్ రూల్స్ లేవా మరి? నాకు ఆ విషయాలతో సంబంధం ఉండదు. మీరు హెడ్ ఆఫీస్లో రికవరీ సెల్లో కానీ రీజనల్ ఆఫీస్లో కానీ ప్రయత్నం చేసుకోండి. అన్నట్లు ఈ మధ్య మాకు కొత్త సీజీఎం గారు వచ్చారు, చాలా మంచి ఆయన. చాలా వరకు ఇలా సిక్ అయిన అకౌంట్లన్నీ ఆయన ఓ నిర్ణయానికి వచ్చి తేలుస్తున్నారు. మీరు మళ్ళీ హెడ్ ఆఫీస్కి కొత్త ప్రపోజల్ ఇచ్చి ఫాలో అప్ చేసుకోండి అన్నాడు ఆయన. పెట్టకపోతే మానే పెట్టే ఇల్లు చూపించమన్నట్లు ఈయన నాకు మంచి క్లూ ఇచ్చాడు. కలిసేది కలిసేప్పుడు ఎలాగా సీజీఎం గారినే ఏకంగా కలిస్తే పోతుందని వారం వర్జ్యం చూసుకుని వారికి ఉత్తరం రాసి మిగతా వాళ్ళకి కాపీలు పంపాం. వారం రోజుల్లో జవాబు వచ్చింది, ఫలానా రోజున ఫలానా టైంకి ఫలానా చోట కలవమని. వెళ్ళేటప్పుడు తను చాలా సంతోషపడ్డారు. వెనక్కి పిలిచి మరీ చెప్పారు, నీ పని అవుతుందిలే, ఒక ముఖ్యమైన విషయం, మనం ఫ్యాక్టరీ పెట్టాక రెండేళ్లకి ఓ రిప్రజెంటేషన్ ఇచ్చాం అప్పటి ఎండీ గారికి. ఒక రెండు లక్షలు ఇస్తే రెండు ఆటోమేటిక్ మిషన్లని కొని తద్వారా లేబర్ ప్రాబ్లంని తగ్గించి ఫ్యాక్టరీని లాభాల్లోకి తెస్తామని. అప్పుడు వాళ్ళ కన్సల్టెన్సీ సెల్ వాళ్ళు ఎంత పెట్టినా అది బాగుపడదని రాసిచ్చారు. వీళ్ళని ఆ రోజు నుంచి లెక్కెట్టుకోమని చెప్పు, అలాంటప్పుడు మనం పది లక్షల కన్నా ఇవ్వక్కర్లేదు అని. ఆ మాట గుర్తు చేయడంతో నాకు ఏనుగెక్కెళ్ళినంత ధైర్యం వచ్చింది. నేను మా వాడు వెళ్ళి సీజీఎం గారి రూమ్ బయట పెద్ద హాల్లో కూర్చున్నాం. ఆ హాలు పెద్దవి నాలుగు సోఫా సెట్లు దూరం దూరంగా ఉన్నా ఇంకా చాలా ఖాళీగా ఉందనిపించేంత విశాలంగా ఉంది. మాలాగే ఇంకో నలుగురు పార్టీలు కూర్చుని ఉన్నారు. బయటకొచ్చిన కుర్ర ఆఫీసర్ గారు చెప్పారు, ఈవేళ ఐదు ప్రపోజల్స్ చూస్తారని. గంట తర్వాత మాకు పిలుపొచ్చింది. ఎనిమిది మంది దాకా తల నెరిసిన పెద్దలు అర్ధచంద్రాకారంలో కూర్చుని ఉన్నారు. వాళ్ళ సీజీఎం గారి ఎడంవైపున వాళ్ళ బ్యాంకుకు అన్యాయం జరగకుండా ఉండడానికి, సీజీఎం గారు త్వరపడి ఎవరికీ హామీలు ఇవ్వకుండా ఉండడానికి.
ఎదురుగా ఒక్క బ్యాంకరుంటేనే నాకు ఆసువుగా కథలొచ్చేస్తాయి. తొమ్మిది మంది ఉంటే ఇక చెప్పేదే ఉంది. మా విషయాలన్నీ హరికథలా చెప్పి వడ్డీలో రాయితీ ఇస్తే పది లక్షలు అవుతుంది కాబట్టి అందుకు అంగీకరిస్తే ఆ మొత్తం మూడు నెలల్లో కడతానని చెప్పాను. సీజీఎం గారు అడిగారు, ఎలా కడదామనుకుంటున్నారు అని. మీరు మా ప్రపోజల్ అంగీకరించి సింపుల్ ఇంట్రెస్ట్ అప్లై చేస్తే ఆ పొలం అమ్మకానికి పెట్టి కడదామనుకుంటున్నాం. ఒకరిద్దరు పార్టీలు ఇంట్రెస్ట్ చూపించారు అన్నాను. అక్కడ మంచి ధరలు పెరిగాయని అందరికీ తెలుసు కదా, వడ్డీలో రాయితీ ఇస్తామని మీరెలా అనుకుంటున్నారు అన్నారు. మీరన్నది నిజమే, ధరలు పెరిగాయి, కానీ మాకు కట్టే శక్తి ఉందా లేదా అని కాకుండా ఆ యూనిట్ చరిత్ర పరిశీలిస్తే రాయితీ కోరే హక్కు మాకుంది. మొదటి రోజు నుంచి రకరకాల సమస్యలతో అది ఎప్పుడూ సరిగ్గా నడవలేదు. మేము మీరిచ్చిన దానికన్నా చాలా ఎక్కువ పెట్టుబడి పెట్టాం. ఐదారేళ్లు కష్టపడి పనిచేసాం. అయినా అది అప్పు తీర్చగల స్థితికి ఎదగలేదు. మా వల్ల పొరపాటు ఏమున్నది? అక్కడ ధరలు ఇంకా పెరుగుతాయని తెలిసి కూడా మేము దాన్ని అమ్మి అప్పు తీర్చాలనుకుంటున్న విషయం మీరు గ్రహించండి సార్ అన్నాను. ఏమిటి కారణం? మా గ్యారంటర్ గారు చాలా పెద్ద ఆయన. దేశం వదిలి వెళ్ళి పిల్లల దగ్గర స్థిరపడాలనుకుంటున్నారు. ఆయన్ని ఇబ్బంది పెట్టడం మాకిష్టం లేదు. అదీ కాక ఆ చుట్టుపక్కల కొందరు రాళ్లు జరిపి స్థలాన్ని ఆక్రమించి ప్లాట్లు చేసి అమ్మేస్తున్నారు. ఇప్పటికే వాళ్ళు మూడు బై నాలుగో వంతు ఎకరం మా దాంట్లోకి జరిపేశారు. వాళ్లతో పోట్లాడే ధైర్యం మాకు లేదు. మిగిలింది కూడా వాళ్ళు ఆక్రమించుకుంటే మేము అన్యాయం అయిపోతాం. మెషినరీ బిల్డింగు రెండూ కలిపినా ఒక లక్ష కన్నా వాల్యూ రాదు అన్నాను. సీజీఎం గారు వాళ్ళ సలహాదారుల కేసు చూశారు. మేము వాళ్ళ కేసే చూస్తున్నాం. ఠక్కున మా ఆఫీసర్ గారు అన్నారు, అక్కడ చాలా ధర ఉంది సార్, మార్కెట్ రీవాల్యుయేషన్ చేయిద్దాం. సరే, ప్రపోజల్ పెట్టి పంపండి. అక్కడితో మా విషయం పక్కన పెట్టి ఇంకో పార్టీని పిలిచారు. సైంధవుడిలాగా మాకు అడ్డం పడ్డ ఆ పెద్ద మనిషి మాకు తెలిసినవాడే, దూరపు బంధువు అవుతాడు కూడాను. సహాయం చేయకపోతే మానే, చెడగొట్టవలసిన అవసరమేముందో మరి. మాకు ఆయనతో ముఖపరిచయం తప్ప పెద్ద స్నేహము లేదు, విరోధము లేదు. అడపాదడపా పెళ్ళిళ్లల్లో కలవడమే. ఏదో కొత్త సీజీఎం గారు కోర్టుకు వెళ్లకుండా చావు బాకీల వసూళ్ల డ్రైవ్లో ఉన్నారు కదా, పని అవుతుందేమో అని ఆశపడ్డాను. మేమిస్తామన్నది కూడా తక్కువేమీ కాదుగా. ఆ నెల్లాళ్లల్లో ఎన్నిసార్లు తిరిగానో ఆఫీసర్ గారు ఆఫీస్ చుట్టూ. చివరికి ఓ రోజు బలవంతాన కూర్చోపెట్టి మాట్లాడించాను. నిన్ననే మా కన్సల్టెంటు రిపోర్ట్ ఇచ్చారు. ఎకరం మూడు మూడున్నర ఉందని రాశారు.
మా దాంట్లో కొంత భాగం కొండొచ్చింది, యావరేజ్ రెండున్నర కన్నా ఇవ్వరు. పోనీ మీరేమైనా ప్లాట్లు చేసి అమ్ముతారా అని అడిగారు. ప్లాట్లు చేస్తే చాలా లాభం వస్తుంది, కానీ మాకు కమిట్మెంట్ ఉందని చెప్పాం కదా, అంత టైం లేదు, ఎందుకు అడుగుతున్నారు అన్నాను. ఏమీ లేదు, మా వాళ్ళెవరో అక్కడ రోడ్డు వైపుకి బావి పక్కగా ఒక వెయ్యి గజాలు తీసుకుని ఫామ్ హౌస్ కట్టుకుందాం అనుకుంటున్నారు. మిమ్మల్ని అడిగి చెప్తానన్నాను, మీరు అడిగిన ధర ఇస్తారు అన్నాడు. బావి వైపుది వేరే వాళ్ళకిస్తే అసలు బేరం రాదు సార్, మొత్తం ఇస్తామంటేనే ఒక పెద్ద ఫ్యాక్టరీ వాళ్ళు తీసుకుంటామంటున్నారు. మీరు మా ప్రపోజల్ అంగీకరిస్తే వాళ్ళకి కమిట్ అవుదామని మా ఉద్దేశం అన్నాను. సర్లేండి, త్వరలో మా హెడ్ ఆఫీస్ వారి నిర్ణయం తెలియజేస్తారు. వారం తిరగకుండానే లెటర్ వచ్చింది. అన్నీ విచారించాక రుణాన్ని పన్నెండు లక్షలకి తగ్గించేందుకు వాళ్ళ బోర్డు అంగీకరించిందని, మూడు నెలల లోపు మొత్తం జమ చేయమనీను. కొనుక్కునే పార్టీ వాళ్ళు బ్యాంకుకి డీడీ కట్టి కాగితాలు తెచ్చుకుని రిజిస్ట్రేషన్కి అరేంజ్ చేస్తే పెళ్ళికెళ్ళినట్లుగా వెళ్ళి సంతకాలు చేసి రుణం తీర్చుకున్నాం. ఆ సాయంత్రం మాకు హామీగా నిలబడ్డ శివప్రసాద్ గారికి, అంత తక్కువ మొత్తానికి ఒప్పుకున్న ఆఫీసర్ గారికి, సలహా ఇచ్చిన ఫీల్డ్ ఆఫీసర్ గారికి, నిర్ణయం తీసుకున్న సీజీఎం గారికి, అందరికీ పేరు పేరున thanks చెప్పి వందన సమర్పణ చేశాను. ఒక పని అయిపోయింది బాబు అని పరవాన్నం వండుకుని తినేశాం. చివరికి పాట గుర్తొచ్చింది. మా ఊరి నర్సిరెడ్డి చెరుకు తోట దాంది దానికే సరిపోయే దమ్మిడైనా మిగల్లేదు అని.
ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. అలాగే ఇక్కడ కథ మొదట్లో నేనేమంత బాగా పాడను అన్నట్టు సుశీల గారు మెన్షన్ చేశారు, కానీ నిజానికి చాలా బాగా పాడేవారట. మరి ఇంకొక చక్కటి కథలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.